హాయ్ హలో నమస్తే, welcome to Yashikagarden. ఈరోజు ఈ వీడియోలో మన గార్డెన్లో ఈ మొక్క వచ్చి 5 years old మొక్క అండి, adiniyam plant. ఇది మొత్తం షేప్లెస్ అయిపోయిందని కట్ చేసేసుకున్నాను. చూసారు కదా, అందులో కోసి పాత గోళంలో వేసాను అనమాట. అలాగే కొంచెం హ్యాంగింగ్ ప్లాంట్ గడ్డి గులాబీలు కూడా వేసుకున్నాను. అది కట్ చేసిన 4-5 రోజుల తర్వాత మనకి ఈ విధంగా చిగుర్లు వచ్చాయి అనమాట. చూసారా, బాగా చూసినట్టయితే 4-5 డేస్కి ఇంత బాగా చిగుర్లు వచ్చినాయి. ఇదంతా ఏంటంటే కట్ చేసేటప్పుడు మనం ఏంటంటే కలబంద ఏదైతే ఉంటుందో ఫ్రెష్ కలబంద మన దగ్గర ఉంటుంది కదండి, ఇంట్లో పెంచుకున్న మొక్క, దాని జెల్ వెంటనే పెట్టేసినట్టయితే, కట్ చేసిన వెంటనే పెట్టేసినట్టయితే ఈ విధంగా వెంటనే రిజల్ట్ వస్తుంది అనమాట. అంటే చిగుర్లు వస్తాయి, అలాగే మొక్క కూడా పాడవదు అనమాట. ఈ విధంగాను చూడండి, ప్రతి కొమ్మకి కూడా ఇలాగ ఉంది. ఇది ఇప్పుడు మనకి ఒక 20 డేస్, మనం ఒక 20 డేస్ తర్వాత మీకు ఎలా ఉందో చూపిస్తాను. ఇది చూడండి, ఆ వేసిన గడ్డి గులాబీలు అలాగే హ్యాంగింగ్ ప్లాంట్ కూడా పెద్దదైపోయింది. అలాగే గడ్డి గులాబీలు కూడా పువ్వులు స్టార్ట్ అయిపోయినాయి చూడండి. అలాగే చాలా ఎక్కువ గుబురుగా కూడా పెరిగిందనమాట. చూసారు, ఎటు చూసినా కూడా గడ్డి గులాబీలు మొదలైపోయి ఇది వితిన్ ఒక 20 డేస్లో ఈ విధంగా అయింది. అలాగే మొక్కను చూపిస్తాను మీకు. ఆ కొమ్మలన్నీ కాస్త ఈ విధంగా అయిందండి. చిగురులు చూసారా, ముందంతా షేప్లెస్ అయిపోయింది. మీకు అది కూడా కట్ చేసిన వీడియో అంతా పెట్టాను చూడండి. ఇది ఈ విధంగా వచ్చిందనమాట 20 డేస్కి. తర్వాత మనకి ఇది ఒక 40 డేస్ తర్వాత మీకు ఎలా ఉందో చూపిస్తాను. 40-45 డేస్ అండి. చూసారా, 40-45 డేస్కి ఇంకా ఎక్కువగా గడ్డి గులాబీలు రావడం, తర్వాత ఇది ఇంకా మొత్తం అంతా గార్డెన్ అంతా బాగా పెరగడం, గోళంకి మంచి అందం వచ్చింది. బాగా చూడండి, ఎక్కువగా పువ్వులు పూసినాయి అనమాట. అలాగే ఇది చూసారా, దీంట్లో వాటర్ మెలన్ కూడా వచ్చేస్తున్నాయి అనమాట. ఈ మొక్కల్లో మొత్తం అంతాను ఈ గోళంలోనే అన్నీ వచ్చేస్తున్నాయి. అలాగే ఇప్పుడు ఈ మొక్క ఏ విధంగా ఇంకెంత బాగా పెరిగింది అనేది మీకు క్లియర్గా చూపిస్తాను. ఇక్కడ చూసినట్టయితే కొన్ని కొమ్మలకు పువ్వులు రాలేదు, కానీ ఈ కొమ్మలకు రాలేదు. ఇది మాత్రం చూడండి ఎంత బాగా వచ్చిందో. మీరు దీని ముందు వీడియోలో చూసినట్టయితే పాత మొక్క ఎలాగుందో ప్లస్ అలాగే ఇప్పుడు ఈ మొక్క ఎలాగుందో మీకు క్లియర్గా తెలుస్తుంది. కట్ చేసిన తర్వాత ఎంత బాగుందనేది నేను చూసారా మొత్తం అంతా కూడా. అంటే ఆ ప్లేస్కి నాకేంటంటే నేను పోటుకో దగ్గరలో వేసుకున్నాను. ఆ ప్లేస్కి అలాగా ఈ గోళం బయట నుంచి మనకు ఓపెన్, మనం బయట నుంచి వచ్చేటప్పటికి ఇది కనిపిస్తుంది అనమాట ఈ మొక్క. అలాగే దీని నిండా పువ్వులు రావడం, తర్వాత ఆ గోళం అలా పెట్టడం, ఇవన్నీ కూడా చాలా అందాన్ని ఇచ్చేయండి. మీరు కూడా పాతదాన్ని దేనికి వేస్ట్ చేయకుండా ఏదో ఒక విధంగా ఉపయోగించండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి.